ట్రంప్ ఎన్నికల ముందు ఎన్నికల ప్రచారంలో పదే పదే చెప్పుకొచ్చిన విషయం ఏదంటే రష్యా ఉక్రెయిన్ యుద్ధం ఒక్కరోజులో ఆపేస్తా అని చెప్పడం. అయితే చాలామంది ట్రంప్ అధ్యక్షుడైతే రష్యా ఉక్రెయిన్ యుద్ధం ఆగిపోతుందని భావించారు. ట్రంప్ ఈ యుద్ధం ఆపడానికి అనేక ప్రయత్నాలు చేశాడు. అటు రష్యాతోనూ ఇటు ఉక్రెయిన్తోనూ అనేక సార్లు భేటీ అయినా ఇరు దేశాలు ఎవరూ రాజీకి రాలేదు. అయితే ఇప్పుడు ట్రంప్ ఒప్పుకున్నాడు, ఎన్నికల ముందు ఇచ్చిన హామీ నెరవేర్చలేకపోతున్నాను, ఈ యుద్ధం ఆపడం ఈజీ అనుకున్నాను, కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత తెలిసింది అత్యంత క్లిష్టమైన ఘర్షణ ఇదేనని పేర్కొన్నాడు. వ్యాప్తంగా సుదీర్ఘంగా జరుగుతున్న 7 యుద్ధాలను నేనే ఆపానని మళ్ళీ పాడిన పాట పాడాడు. అయితే ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే నిజంగా ఆ 7 యుద్ధాలు ఆపాడా? ఆ 7 యుద్ధాల గురించి ఒకసారి చూద్దాం. పోనీ 2001లో అమెరికాలో అల్ ఖైదా ఉగ్రవాదులు వరల్డ్ ట్రేడ్ సెంటర్పై దాడి చేస్తే అల్ ఖైదా నేత బిన్ లాడెన్ ఆఫ్ఘన్లో తాలిబాన్ రక్షణలో ఉంటే అప్పుడు అమెరికా తాలిబాన్లను లాడెన్ని అప్పగించండి అంటే ఒప్పుకోలేదు. దీంతో 2001, 2022లో అమెరికా మరియు నాటో దాడులతో తాలిబాన్ కూలిపోయింది. తర్వాత 2003, 2010లో తాలిబాన్ల శక్తిని పుంజుకొని మళ్ళీ నిలిచింది. 2010, 2016లో ఒబామా కాలంలో అమెరికా సైన్యం ఎక్కువగా పంపించారు, కానీ ఫలితం లేకపోయింది. తర్వాత 2017, 2020 ట్రంప్ అధికారంలోకి వచ్చిన తర్వాత అమెరికా వెనక్కి రావాలని ప్రకటించాడు. 2021లో బైడెన్ కాలంలో అమెరికా సైనికులు వెనక్కి తీసుకొచ్చింది, తాలిబాన్లు మళ్ళీ దేశాన్ని పాలిస్తున్నారు. కాబట్టి బైడెన్ కాలంలో పూర్తిగా యుద్ధం ఆగింది, కానీ ట్రంప్ హయాంలో పూర్తిగా ఆగలేదు. అలాగే ఇరాక్ యుద్ధం చూద్దాం, ఇది కూడా పూర్తిగా ఆగలేదు. ఐఎస్ఐఎస్ ఉగ్రవాదులు మరింత పెరిగింది. ఇంకా అమెరికా కొంతమంది సైనికులు ఇంకా ఉన్నారు అక్కడ. సిరియా సివిల్ వార్ చూస్తే సిరియా ఇంకా శాంతి పొందలేదు. అలాగే లిబియా యుద్ధం చూస్తే దేశం ఇంకా పూర్తిగా ఒకే ప్రభుత్వం కింద లేదు. యుఎన్ ఆధ్వర్యంలో శాంతి చర్చలు ఇంకా జరుగుతూనే ఉన్నాయి. అలాగే యెమెన్ యుద్ధం అది కూడా ఇంకా కొనసాగుతుంది. అలాగే సోమాలియా ఆల్ షబాబ్ దాడులు కొనసాగుతూనే ఉన్నాయి, యుద్ధం ఇంకా కొనసాగుతూనే ఉంది. ఇలా తన సైన్యాన్ని తగ్గించి అమెరికాకు కొంత తెప్పించాడు, కానీ యుద్ధం పూర్తిగా ఎక్కడ ఆగలేదు. ఆఖరికి మన భారత్ పాకిస్తాన్ యుద్ధం కూడా నేనే ఆపానని చెప్పుకొచ్చాడు. నిన్నటి వరకు చైనా ముసుగులో భారత్ రష్యా వెళ్ళిపోయింది అన్నాడు. ఇప్పుడు చైనాతో భేటీ అవడానికి సిద్ధం అవుతున్నాడు.